కేటీఆర్ వెంటనే స్పందించి క్షమించని అడిగినా రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ ఆరాటపడుతోందని మండిపడ్డారు మాజీ మంత్రి sabita indrareddy. రాష్ట్రంలో ఎనిమిది నెలల్లో పద్దెనిమిది వందల మహిళలపై అత్యాచారాలు, హత్యలు, ఇంకా ఎన్నో అఘాయిత్యాలు జరిగాయి. వీటిపై ఎక్కడ స్పందించని కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు స్పందించారని విమర్శలు గుప్పించారు.
మహిళలకు ఏదో అవమానం జరిగిపోయిందని అందరూ కూడా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. చాలా సంతోషం. మహిళల పట్ల ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని చాలా గొప్పగా అందరూ స్పందిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు ఏదో పొరపాటు మాట్లాడున్నారు, మహిళలకు చాలా అవమానం జరిగిపోయింది, అసలు ఇంత అవమానం ఎప్పుడు గతంలో చూసి ఉండలేదు అనే లెవెల్లో స్పందన చూస్తున్నాం. చాలా సంతోషం. ఎనిమిది నెలల్లో రాష్ట్రంలో జరుగుతున్న అన్ని ఒక్కసారి మననం చేసుకుంటే ఇప్పటికైనా కళ్ళు తెరిచిందా అనిపిస్తూ ఉంది. కేటీఆర్ గారు ఇమీడియట్గా స్పందించి క్షమించమని అక్క చెల్లెళ్ళని అడిగిన తర్వాత కూడా రాజకీయ లబ్ధి కోసం వారు ప్రయత్నం చేసిందనేది స్పష్టంగా అర్థమైన విషయాన్ని ఒకసారి మీ దృష్టి తీసుకొస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఎనిమిది నెలల్లో పద్దెనిమిది వందల మంది మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. పోలీస్ శాఖ ఇచ్చిన సంఘటనలు ఇచ్చిన సంఘటనల లిస్టే పద్దెనిమిది వందల పైచిలకు సంఘటనలు జరిగినట్టున్నాయి. కానీ ఎక్కడ స్పందించినట్టు కనిపించలేదు మాకు. కానీ ఇప్పుడు మాత్రం మహిళల మీద మాకే గౌరవం ఉంది, మేమే మహిళలకు పేటెంట్ హక్కు, మహిళల చిత్తశుద్ధి ఉంది, మా మీ మాకే ఉంది అనే లెవెల్లో మాట్లాడుతున్నారు.